హాయ్ అండి, welcome to our channel. ఇవి నేను స్టిచ్ చేసిన డ్రెస్సెస్ అండి, మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది మన దగ్గరే తీసుకున్నారు కస్టమర్. మీకు తెలుసు కదా, మన ఛానల్లో కస్టమైజ్డ్ ఫ్రాక్స్, ఫ్యాబ్రిక్స్ అమ్ముతామని. మన దగ్గరే తీసుకున్నారండి ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇలా ఈ డిజైన్ బాగుందని మూడు డ్రెస్సులు కుట్టిపించారండి. ఇది 38 సైజ్ అండి. రాసి పఫ్ హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ హ్యాండ్స్ పెట్టమన్నారు. లైనింగ్ లేకుండా, అంటే ట్రాన్స్పరెంట్గా పెట్టమన్నారండి. బ్యాక్ వచ్చేసి హ్యాంగింగ్స్ కావాలన్నారు, విత్ రౌండ్ నెక్ అండి. నేను ఇక్కడ బకరం పేపర్ యూజ్ చేశానండి. అందుకే చూస్తున్నారు కదా, ఇంట్లో స్టిచ్ చేసినా కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మనం నీట్ ఫినిషింగ్ ఇస్తే అది షాప్ అయినా ఇల్లు అయినా కూడా కస్టమర్స్ మనల్ని ఎత్తుక్కుంటూ వస్తారండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్న ఈ కస్టమర్స్ అందరూ నాకు ఇంతకు ముందు అస్సలు తెలియదండి, నాకు ఎవ్వరూ పరిచయం లేదు. ఒక్కసారి ఒక్క బ్లౌజ్ ఇచ్చి చూసారండి, అది కరెక్ట్గా సెట్ అయిందని అప్పటి నుంచి నాకు ఇస్తూనే ఉన్నారండి. ఈ ఫ్రాక్ కూడా మన దగ్గర ఈ ఆర్గంజా ఫ్యాబ్రిక్ తీసుకున్నారండి. మీరు నమ్మకపోతే మన ఛానల్లో ఫస్ట్లో ఉంటాయి చూడండి, ఫ్యాబ్రిక్ వీడియోస్ అన్నీ పెట్టాను. ఇది కూడా వాళ్ళ పాపకి స్టిచ్ చేశారు, స్టిచ్ చేయమన్నారండి. లైనింగ్ అన్నీ మనవే. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీటర్ 80 రూపీస్ అండి ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది చిన్న సైజ్ అండి, 32 సైజ్ అండి. చాలా అంటే చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్. కింద చూసారా, అంబ్రెల్లా కటింగ్ అయినా కూడా ఎంత రౌండ్గా వచ్చేసిందో, హెచ్చు తగ్గులు లేకుండా. చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రంట్ వచ్చేసి స్క్వేర్ నెక్ ఇచ్చానండి. ఈ పాప కొంచెం చిన్నగా ఉన్న డీప్ నెక్ ఎక్కువ వేసుకుంటుందండి. వాళ్ళ మమ్మీ లాగే డీప్ నెక్ ఎక్కువ ప్రిపేర్ చేస్తుందండి. ఇది వచ్చేసి 6 ఇయర్స్ నుంచి 7 ఇయర్స్ బేబీస్కి బేబీదండి. ఇది ప్రజెంట్ ఇప్పుడు 6 ఇయర్స్ అండి. సారీ ఇచ్చి స్టిచ్ చేయమన్నారండి. ఇప్పుడు ఫెస్టివల్ కదా, అందుకోసమని కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ కూడా పెట్టడం లేదండి, ఏమనుకోవద్దు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఫిష్ హ్యాండ్స్ అనేది పెట్టానండి. పాపకి ఎప్పుడు బుగ్గ చేతిలో పెడుతున్నామని వాళ్ళే కొంచెం మోడల్గా పెట్టమంటే పెట్టానండి. చాలా బాగుంది అన్నారు. కానీ సారీ అనేది లో కాస్ట్ దండి, పిగిలిపోతుంది త్వరగా. అది నేను ముందే చెప్పానండి వాళ్ళకి. ఈ కుర్చీలన్నీ చూడు ఈవెన్కి ఎలా వచ్చేసాయో.